నమస్తే నువ్వు బ్యాచులర్ బ్రదర్స్. ఒరే ఒరే తలకాయ తలకాయ తెచ్చినవేంద్ర? ఈ రోజు ఏదో పెద్ద కళాఖండమే చేస్తున్నట్టుండవు కదరా స్వామి. ఫుల్ తలకాయ పులుసు పెడుతున్నాను. ఫుల్ తలకాయ పులుసా? ఒరే నువ్వు ఎక్కడ మనిషివిరా నువ్వా? ఎప్పుడు చూసినా రాక్షసి తిండి తింటవేంద్ర? ఆ రాక్షసులు ఏమన్నా మీ చుట్టాలా ఎట్టా? ఓ అది కాదన్న, ఆదివారం కదా అని మటన్ తెచ్చుకుందామని పోతే వాళ్ళ దగ్గర ఇది ఒక్క తలకాయ ఉంది. సరేలే అన్న తలకాయ కూర కొట్టంటే కొట్టడం ఎందుకు బ్రో, ఎత్తుకోపోయి మొత్తం పులుసు పెట్టుకోనిండు. దీంతో ఎట్టన్నా పులుసు పెట్టేదంటే ఫస్ట్ ఈ తలకాయకి పసుపు పూసి ఉడకబెట్టి ఆ తలకాయలో ఉండే దవలు రెండు పెరికేసి చూడండి పళ్ళతోటి ఆ దవలు ఎట్టుండే. ఆ తర్వాత పొయ్యి మీద కుండ పెట్టి నూనెలో ఎర్రగడ్డ పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వేయించుకొని వేగిన తర్వాత కారం పసుపు టమోటా వేసుకొని ఆ టమోటా ఒక రొంత వాడిన తర్వాత ముందుగా ఉడకబెట్టి దవలు తీసుకున్న తలకాయని వేసుకొని ఒక్కసారి కలబెట్టి నీళ్లు పోసి మూత పెట్టుకొని ఆ కూర గుడగుడ ఉడుకుతున్నప్పుడు ధనియాల పొడి మటన్ మసాలా వేసుకొని ఒక్కసారి కలబెట్టుకొని కొత్తిమీర వేసుకొని దింపుకుంటే జ్యూసీ జ్యూసీ ఉండే తలకాయ పులుసు అయితే రెడీ అయిపోద్ది. ఆ జ్యూసీ జ్యూసీగా ఉడికిన తలకాయ పులుసు అట్ట చూస్తా ఉంటే నోరు ఊరుతుండేసరికి ఆ జ్యూసీగా ఉండే నాలుగు ముక్కను తీసుకొని పంటికేసి పెరుక్కొని లాక్కొని జుర్రుకొని తింటుంటే అబ్బబ్బబ్బా నీ పాసుగుల మెత్త మెత్తగా జ్యూసీ జ్యూసీగా కమ్మంగుని. సరేగానా మీరైతే పోతా పోతా పురచేతో లైక్ కొట్టిపోండాను.